ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు నమ్మి మత్స్యకారులు ముదిరాజులు ఓట్లు వేస్తే గత రెండు సంవత్సరాలుగా ఉచిత చేప పిల్లలు ఇవ్వకుండా ముదిరాజు మత్స్యకారుల బతుకులను ఆగం చేశారని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజు మండిపడ్డారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్, హరీష్ రావులు మత్స్యకారులకు వంద శాతం ఉచిత చేప పిల్లలు ఇచ్చి ముదిరాజులను ఆదుకున్నారన్నారు. నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారం కోసం కేసీఆర్ ప్రభుత్వానికంటే గొప్పగా మత్స్యకారులకు చేప పిల్లలు, సబ్సిడీ పరికరాలు ఇస్తానని నమ్మబలికి అధికారం చేపట్టాక మత్స్యకారులు ముదిరాజుల జీవితాలతో చెలగాటమాడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ముదిరాజులకు, ముదిరాజు మత్స్యకారులకు ఇచ్చిన హామీలను సీఎం నెరవేర్చాలని డిమాండ్ చేశారు. లేకుంటే వచ్చే సర్పంచ్ ఎన్నికలలో ముదిరాజులు తగిన గుణపాఠం చెప్తారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఇవాళ ముదిరాజులకు బీసీ ఏలోకి మారుస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి మరి మాయ మాటలతోని కళ్ళబొల్లి మాటలతోని తన పబ్బం గడుపుకోవడానికి, మరి ప్రజలల్లో చీత్కారానికి గురి కాకుండా ఉండడానికి ఇవాళ స్థానిక సంస్థలంటూ పార్టీ పరంగా రిజర్వేషన్లు అంటూ ఇవాళ కాలం ఎల్లదీయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇవాళ ముదిరాజుల బతుకులను ఆగం చేసి రోడ్డున పడేసి మరి కుటుంబాలు గడవకుండా చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, నువ్వు ఖచ్చితంగా గత సంవత్సరం డబ్బులు ఈ సంవత్సరం డబ్బులు చేప పిల్లలకు ఎంతనైతే డబ్బులు వస్తాయో ఆ డబ్బులను నేరుగా మరి మత్స్యకారుల సొసైటీకి బదిలీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అంతకు ముందేమో మత్స్యకారులు ప్రమాదవశాత్తు చనిపోతే మరి వారికి ఆరు లక్షల రూపాయలు వచ్చేది. మరి ప్రమాదవశాత్తు మరి దెబ్బలు తాకి కానీ మరి ఇతరత్ర ఏమైనా కోల్పోయినట్లయితే వాటికి యాభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు డబ్బులు వచ్చేది. కానీ రేవంత్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత మరి చనిపోతే కూడా మత్స్యకారులు ఎక్కడైనా ప్రమాదవశాత్తు చనిపోతే మరి వారికి కూడా రావాల్సినటువంటి ఇన్సూరెన్స్ డబ్బులు ఇవ్వకుండా వాటికి కూడా ఎగనామం పలికినటువంటి గొప్ప నాయకుడు ఎవరన్నా ఉన్నారు అని అంటే ఈ రేవంత్ రెడ్డి.
మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి మంత్రులున్నగానే చేపలు పోయడం విడ్డూరం అనిపిస్తుంది. ఎందుకంటే మంత్రులున్న కాడ చేపలు పెంచడం కాదు, మరి నీటి వనరులున్న కాడ, మరి మత్స్యకార సొసైటీలు ఉన్న కాడ, మరి వా చేప పిల్లల జీవనం మెరుగుపడే అటువంటి స్థానాల కాడ చేప పిల్లలు పోయాల్సింది పోయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి మంత్రుల ఇలాకాల్లోనే, మంత్రులు ఉండే కాన్స్టిట్యున్సీలలోనే, వాళ్ళ జిల్లాల్లో కాకుండా అట్లా పోస్తూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. మరి ఎందుకంటే ఇప్పటికీ ఆలస్యమైంది. గత రెండేళ్ల క్రితమే చేప పిల్లలను వదలాల్సి ఉండే ప్రాజెక్టులలో కానీ చెరువులలో కానీ, అటువంటిది కాకుండా ఇంకా ఆ ఆ పద్ధతిని కొనసాగించకుండా వాళ్ళు మంత్రులున్నా కానీ చేతివాటం లెక్క చేసుకుంటున్నారు. మరి ఈ వృత్తిదారుల పొట్టగొట్టినట్టయితది, వాళ్ళ జీవనశైలి దెబ్బతింటది, వాళ్ళ ఆత్మస్థైర్యం మీద దెబ్బతీసే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు కానీ మరి మత్స్యకార శాఖ మంత్రివర్యులు కానీ, ఎందుకంటే దీన్ని మళ్ళీ ఒకసారి పునరాలోచించాలి, ఇటువంటిది జరగకుండా చూడాలి.